మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి మీతో కలిసి నడుద్దాం అనుకుంటున్నా. Hi, this is Mr Parsha. Mr Parsha art studio అన్ని రకాలుగా అప్గ్రేడ్ అయ్యి మీ ముందుకు చాలా సర్వీసెస్ని అయితే తీసుకొచ్చింది. మీ బైక్స్కి రేడియం ఆర్ట్స్, అన్ని రకాల నంబర్ ప్లేట్స్, పెన్సిల్ ఆర్ట్స్, మీ ఇంటీరియర్కి కావలసిన గడప డిజైన్లు, వాల్ పెయింటింగ్స్, ఇవే కాకుండా మీరు చేసే రీల్స్, షార్ట్ ఫిలిమ్స్, వాటి తంబులైన్స్, అన్ని రకాల గ్రాఫిక్ డిజైన్స్ కోసం కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నా, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకున్నా, మీ ఆర్డర్స్ని మీరు బుక్ చేసుకోవాలనుకున్నా ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఈ రోజు నుంచి జనవరి 9th Prabhas Raja Saab movie release వరకు మనకు చాలా అచీవ్మెంట్స్ ఉన్నాయి. ఆ అచీవ్మెంట్స్ ఏంటి అనేది మీకు ఆ రోజే నేను రివీల్ చేస్తాను. ఆ అచీవ్మెంట్స్ ఏంటి, మనం వాటిని రీచ్ అయ్యామా లేదా అనేది జనవరి 9th Prabhas Raja Saab movie release రోజు 100 డేస్ అయ్యాక నేను మీకు రివీల్ చేస్తా. అప్పటి వరకు నేను మిమ్మల్ని, మీరు నన్ను ఫాలో అవుతూనే ఉందాం. This is Mr Parsha signing off.
వీడి చర్యలు ఊహాతీతం వర్మ.
That's the beauty.